హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూడండి, మా మల్లె తోట చూస్తున్నారు కదా, చాలా మొగ్గలు వచ్చాయండి. కాదు కాకపోతే కనిపించట్లేదు. కొన్ని మొగ్గ కొన్ని మొక్కలైతే మొగ్గలు వచ్చేసినాయి, పూసేసినాయి కూడా. కొన్ని అయితే ఇంకా మొగ్గతో స్టార్ట్ అయ్యింది. చూడండి ఎన్ని పువ్వులో. ఏరడానికి చాలా కష్టపడాలి పెట్టుకోవడానికి. కానీ చూడండి ఎంతమంది ఏరుతున్నామో పువ్వులు. కనిపించట్లేదు కానీ చాలా లోన లోన చాలానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీకు కూడా ఇలాంటి మల్లె తోట ఉందా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఏరడానికి ముగ్గురం నలుగురం ఏరినా కానీ ఇంకా అలానే ఉంటాయి అన్నమాట. ఎన్ని ఏరినా కానీ అలానే ఉంటాయి. ఎవరైనా వస్తే అమ్మయ్య ఏరుకుపోయారా అన్నట్టు ఉంటుంది. మల్లె మొగ్గలు చెట్టులో ఉంటే మనశ్శాంతి ఉండదండి. ఎందుకంటే ఎవరో ఒకరు పెట్టుకోవాలి కదా. కట్టుకుంటాం కట్టుకుంటాం కానీ పెట్టుకోము, ఎందుకంటే టైం ఉండదు. ఈ టైం ఉండదంటే ఎందుకంటే మాకు వేసవిలో జీడి పిక్కలు వస్తాయన్నమాట. జీడి పిక్కలు వస్తే ఉదయం నుంచి చేలోనే ఉంటాము ఈవినింగ్ వరకు. అందుకే టైం ఉండదు. కట్టడం ఆనందం కోసం కట్టడమే, ఇంకా కట్టి అలా వదిలేస్తాం అన్నమాట. ఎవరైనా వస్తే ఇస్తూ ఉంటాము. చూడండి, మల్లె మొగ్గలు కట్టడం అంటే నాకు చాలా అంటే చాలానే ఇష్టం. మీకు కూడా ఇష్టం అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికి మల్లె పూలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎవరికి ఇష్టం ఉండదు, చాలా మందికి ఇష్టమై ఉంటుంది మల్లె పూలు అనగానే. రాత్రి అయిపోయింది కట్టేసరికి. ఎన్ని దండలు చూడండి అన్ని మొగ్గలకి. ఇంకా చాలానే ఉన్నాయి. అక్క అది కడుతుంది, అక్క వాళ్ళు కడుతున్నారు. నేను కట్టేసి అయితే పక్కన పెట్టాను, మంచిలో పెడదాం కదా అనేసి. ఎన్ని పూలు చూడండి. హ్యాపీగా ఇలా పెట్టేసుకొని ఇంకా ఏ పని చేయకుండా అలా ఉండాలనిపిస్తుంది కదా. కానీ పనిలో, ఇంట్లో పనిలో వేసవి వస్తే జీడి పిక్కలు ఏరుకోవాలి. మార్నింగ్ అయితే జీడి తోటకి వెళ్ళాలి, ఈవినింగ్ అయితే పిక్కలు ముట్టుకోవాలి, ఇంటికి రావాలి అన్న ఇది ఉంటుంది అనమాట మాకు వేసవి అయితే పని. అందుకే మల్లె చెట్టులో కూడా మల్లె మొగ్గలు అలా ఉండిపోతాయి అన్నమాట. పువ్వులు అవి పూసేస్తుంటాయి, ఒక్కోసారి ఏరడానికి అవ్వదు. అందరూ మల్లె చెట్లు లేక అలాగా ఉండి ఇలాగా అనుకుంటారు కదా ఫ్రెండ్స్. మీరైతే ఇన్ని పనులతోటి ఎలాగా అనేసి అనుకుంటారు కదా. మాకైతే ఎంత అసలు ఖాళీ ఉండదండి, పెట్టుకోవడానికి కూడా ఖాళీ ఉండదు. అంత పనులు ఉంటాయి. వేసవి అయితే జీడి తోటకి వెళ్ళాలి, పిక్కలు ఏరాలి, అన్ని పనులు ఉంటాయి అన్నమాట. అందుకే మల్లె మొగ్గలు కట్టేసి వదిలేయడమే.